ఎడారి దేశం సౌదీ అరేబియాలో దుర్భర జీవితం గడుపుతున్న మరో తెలుగువాడి వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఖతార్లో ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పి ఏజెంట్లు మోసం చేశారని కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం ఇసకపూడికి చెందిన వీరేంద్ర కుమార్ ఆవేదన వ్యక్తం చేశాడు. ప్రస్తుతం ఎడారి ఒంటెల మధ్య గడుపుతున్నానని, తీవ్ర అనారోగ్యానికి గురయ్యానని బాధితుడు వాపోయాడు. తమ కుమారుణ్ణి ఎలాగైనా ఇంటికి తీసుకురావాలని ఎంపీ హరీష్ మాధుర్, ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణను బాధితుడి తల్లిదండ్రులు కోరారు. విషయాన్ని మంత్రి లోకేష్ దృష్టికి తీసుకెళ్లగా బాధితుడిని ఇంటికి తీసుకొచ్చేందుకు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
పేరు సరళ వీరేంద్ర కుమార్ అండి. నేను ఒక ఏజెంట్ ఖతర్ అని చెప్పి అక్కడి నుంచి సౌదీ అరేబియా తీసుకొచ్చేసారండి ఎడారిలోకి. నేను ఈ నెల 10వ తారీఖున వచ్చానండి ఖతరు. అక్కడి నుంచి 11వ తారీఖున సాయంకాలం నన్ను సౌదీ అరేబియా ఎడారిలోకి తీసుకొచ్చేసారండి. ఆ బాబా నన్ను 3-4 రోజులు ఉంచుకుని ఆ సౌదీ అరేబియాలో ఇంకా చాలా దూరంలో తీసుకొచ్చి పడేయారండి ఎడారిలోని. నాకు 11వ తారీఖు నుంచి ఇప్పుడు వరకు నాకు ఆరోగ్యం ఏం బాగోలేదండి. రక్తంతో వాంతులు అయిపోతుంది, ముక్కులు అంటే రక్తం వచ్చేస్తుందండి. ఇప్పుడు వరకు బాత్రూమ్కి వెళ్ళలేదండి, నేను బాత్రూమ్ రావట్లేదండి. చాలా ఇబ్బందులు ఎదుర్కొంటానండి. ఎవరైనా పెద్ద మనిషితో నాకు సాయం చేయండి. నన్ను ఈ నరకం నుంచి నన్ను కొంచెం బయటపడండి. ఈ తీసుకొచ్చిన ఏజెంట్ కి నేను వీసాకి 1,70,000 ఇచ్చానండి. 10 రోజుల్లో కనుక నేను ఇలా ఉంటే కనుక చచ్చిపోతానండి. సరైన తిండి ఉండలేదండి, మంచి నీళ్ళు తాగుదామన్నా కానీ నా నీళ్లు ఉండలేదండి ఇక్కడ.